మన చుట్టూ ఉన్నారు. అండ్ మీరు టీచింగ్లో ఉన్నప్పుడు టీచర్లంతా బాధ్యతగానే ఉంటారు. ఎవరైనా టీచర్ దగ్గరికి తీసుకోవడం కానీ, చేతి వేయటం కానీ, ఈవెన్ చిన్నపిల్లలైనా కూడా టీచర్లకి, జెంట్స్ టీచర్లకి ఆడపిల్లల్ని తాకే హక్కు లేదు. మిమ్మల్ని ఎవరైనా పట్టుకోవడం అంటే ఒక పేరెంట్, ఒక తండ్రి మీ మీద చేసి ఆవలిగా దగ్గరికి లాక్కోవచ్చు. కానీ
నేటి యువతరం మీకు అర్థమవ్వాలి, మీలోంచి రావాలి ఈ చైతన్యం, మీరు చెప్పాలి అందరికీ. మీ
ఈరోజు మనతో మాట్లాడడానికి ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? కైకలూరు సీనియర్ సివిల్ జడ్జి గారు వచ్చారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలందరికీ కొన్ని విషయాలు చెప్పడానికి మేడం గారు వచ్చారు. అందులో ఒక అంశం ఏంటంటే ఆడపిల్లల విషయంలో గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అని ఉంటాయి కదా, వాటి గురించి, అలాగే ర్యాగింగ్ గురించి ఈ కార్యక్రమంలో చెప్పడానికి మేడం గారు మన ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా మన స్కూల్కి ఇచ్చేసిన మేడం గారికి మన తరఫున గుడ్ మార్నింగ్ చెప్దాం. ఒకసారి నుంచి న్యాయవాది జయప్రకాష్ గారు వేదిక మీద ఉన్నారు.
ఈరోజు న్యాయ విజ్ఞాన సదస్సులో మీ స్కూల్కి వచ్చి ఎంచుకున్న ఒక టాపిక్ సెన్సిటివ్ టాపిక్. మీరు చాలా చిన్నపిల్లలు, విద్యా కుసుమాలు, అప్పుడే చిన్నటి పుష్పాలు లాంటి వాళ్ళు. But what the issue is sensitive issue.
Present మన సమాజంలో అంతా బాగుందనుకుంటున్నాం, చుట్టూ బాగానే ఉందనుకుంటున్నాం. కానీ మన చుట్టూ మన కంటికి కనబడని మృగాళ్ళు కూడా మన చుట్టూ ఉంటారు. పైకి మామూలుగానే ఉంటారు, కానీ లోపల ఇంకో రూపం బయటకు వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు స్కూల్లో కానీ మీ పరిసరాల్లో కానీ ముఖ్యంగా ఆడపిల్లలకి టీచర్స్, చాలామంది టీచర్స్ ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాత ఒక ఆదర్శప్రాయమైన వృత్తిగానే భావిస్తారు. బట్ అన్ని చోట్ల మంచి చెడు ఉన్నట్టు టీచింగ్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, చెడు వాళ్ళు ఉన్నారు టీచర్స్లో. మీరు పేపర్ కనుక చూసినట్టుంటే ఒక 2 రోజుల క్రితం ఒక టీచర్ ఉత్తమ
అనుకున్నామా లేదా? ఇప్పుడు అబ్బాయిని ఇక్కడ టచ్ చేస్తే ఓకేనా? అబ్బాయిల్ని అబ్బాయిల్ని అబ్బాయిలు, అబ్బాయిల్ని అబ్బాయిలు, అమ్మాయిలని నేను చెప్పట్లా. ఆన్ లిప్స్ మీద టచ్ చేస్తే ఓకేనా, ఓకే కాదా? అబ్బాయిల్ని అబ్బాయిలు. ఒక అబ్బాయి వచ్చి ఇంకో అబ్బాయి లిప్స్ మీద టచ్ చేస్తే ఓకేనా? అమ్మాయి వచ్చి ఒక అమ్మాయి లిప్స్ మీద టచ్ చేస్తే ఓకేనా? నీ ఫ్రెండ్ వచ్చి లిప్స్ మీద టచ్ చేస్తే ఓకేనా? So this is forbidden area. Lips are forbidden area. అంటే ఎవ్వరు టచ్ చేయకూడదు ఎక్సెప్ట్ మదర్. అది ఎవరైతేనే, నాన్న అయితేనే, ఎవరైతే. మనకి లిప్స్కి ఏదో కాలుతుంది, అంటుతుంది, అప్పుడు మదర్ టచ్ చేస్తారు, ఏదైనా ఉండిపోద్ది, తుడుస్తారు. Okay, this is forbidden area. And this, what is this called? Chest. ఇక్కడ అబ్బాయిలు అబ్బాయిలు టచ్ చేయడం ఓకేనా? అమ్మాయిలు అమ్మాయిలు టచ్ చేయడం? So this is totally forbidden area, right? నేను ఆపోజిట్ గా చెప్పట్లేదు, ఫిమేల్ ఫిమేల్, మేల్ మేలే చెప్తున్నాను. ఆపోజిట్ అయితే ఇంకా అది క్రైమే. Okay, and this is also a forbidden area, అంతేనా? సో ఇప్పుడు చెప్పండి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఎవరికి సంబంధించిన విషయం? Girls and boys, all the children. అర్థమైందా? ఒక హ్యాబిట్ ఇన్కల్కేట్ చేసుకోండి, అది ఎవరైతేనే, ఎక్సెప్ట్ పేరెంట్స్, ఎక్సెప్ట్ పేరెంట్స్. అది ఎక్కడైనా గుడ్ టచ్ వదిలేయండి, బ్యాడ్ టచ్ వదిలేయండి, not to touch me, అంతే. ఏ you are good అని షోల్డర్ ఇట్లా ప్యాట్ చేసి చెప్పాలా? లేదు కదా. You are good at studies, అంతే కదా. Okay, every children irrespective of Male or female and irrespective of age. అంతేనా? అంతేనా కాదా? ఏజ్తో సంబంధం లేదు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనేది చిన్న పిల్లలు అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఎంత ఏజ్ వచ్చినా కూడా, ఎంత ఓల్డ్ ఏజ్ వచ్చినా మనం చూడగలం, మన మైండ్లోకి వెళ్తాయి. పక్కోడు కంప్లైంట్ చేస్తుంటే, ఒరే ఇట్లా చెయ్యరా నాన్న, లేదంటే ఇలా చెయ్యరా అమ్మ, బ్రో, మీరు బ్రో అనే కదా అనుకుంటారు, ఇలా చెయ్యి బ్రో అని చెప్పగలిగేది ఉంటుంది. లేదంటే పక్కోళ్ళు కంప్లైంట్ చేస్తూనే ఉంటారు, మన సెల్ ఫోన్లో మునుగుతూనే ఉంటాం, వాడి బాధ పట్టించుకోం. ఇప్పుడు కూడా ఆ మేడం వచ్చారు, మేడం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటారు, 15 మినిట్స్ ఉంటారు, 20 మినిట్స్ ఉంటారు, మాకు తెలుసులే అనే కదా అనుకుంటున్నారు. మీకు తెలుసులే అనుకునేది వేరు, ఎస్ మేడం అని చెప్పే ధైర్యం వేరు, I won't do it అని చెప్పే నిజాయితీ వేరు, I will protect myself అని చెప్పే ధైర్యం వేరు. నాకు చెప్పక్కర్లేదు, ఈ సెషన్ తర్వాత మీకు మీరు చెప్పుకోగలిగితే చాలు. ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ధైర్యంగా yes, I will protect myself, I will protest against, అటువంటి యాక్ట్స్ ఉన్నప్పుడు నేను ప్రొటెస్ట్ చేస్తాను, నేను ఎదురు తిరుగుతాను, నేను ఏదో మా టీచరు ప్రిన్సిపల్ అని భయపడను అనేది మీకు మీకు ధైర్యం రావాలి ఈ సెషన్ తర్వాత. అలాగే నేను చెయ్యను అనే నిజాయితీ ఉండాలి. అది మీకు మీరు చెప్పుకోగలిగితే చాలు. లేదులే ఏదో చెప్తారు అన్న రోజుని అవి మైండ్లోకి వెళ్ళవు, అవసరమైనప్పుడు రావు. అర్థమైందా? జాగ్రత్తగా.